నా తల్లిదండ్రులు నన్ను చదువుల నిమిత్తం హైదరాబాద్ పంపించినప్పుడు మొదటగా చాలా సంతోషంగా, అమ్మో చాలా హ్యాపీగా ఉండొచ్చు, హైదరాబాద్ కదా, సిటీ కదా, చాలా మంచిగా ఉంటుంది లైఫ్ స్టైల్ అనుకొని వచ్చేసాను మా ఊరు నుండి. తర్వాత అక్కడ పరిస్థితులన్నీ వేరు, ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఎప్పుడు వెళ్ళిపోవాలి అనిపించేది. మా డాడీ చిన్న కాల్ చేస్తే వచ్చేస్తా డాడీ అనుకునేది అని చెప్దాం అనిపించేది. కానీ స్టడీస్ పూర్తి చేయాలి, నా కోర్స్ మరి పూర్తి చేయాలి కాబట్టి నాకు మల్లారెడ్డి కాలేజ్ వచ్చింది హైదరాబాద్లో. అక్కడ కొన్ని రోజులు చేశాను, దూరం అయిపోతుంది రోజు జర్నీ చేయడం అని కూకట్పల్లిలో ఎంఎన్ఆర్ కాలేజ్ ఉంటుంది ప్రగతి నగర్లో, అక్కడ చదివాను కొన్ని సంవత్సరాలు. మరి అక్కడ చదువుతున్నప్పుడు నా జీవితంలో కూడా శోధనలు వచ్చాయండి. చాలామంది రాళ్ళు వేశారు, చాలామంది మరి ఎరవేశారు నాకు. కానీ ఎప్పుడు నా మనసులో ఒకటే ఆలోచన, నా తండ్రి సేవకుడు, నన్ను దేవుడు చూస్తున్నాడు, ఏ తల్లిదండ్రులు చూడట్లేదని నేను చిన్న టెంప్టేషన్లోకి వెళ్ళిపోవచ్చు, మాట్లాడవచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు నేను. కానీ ప్రతి దినము కూడా నా మనసులో ఒకటే ప్రార్థన, అయ్యా నన్ను ఏ విధంగా అయితే తీసుకొచ్చావో అదే పరిశుద్ధతతో మరల తిరిగి నేను నా ఇంటికి వెళ్ళాలి. నా చదువులు చదువుకోవడానికి, కంప్లీట్ చేయడానికి మీ శక్తి నాకు కావాలయ్యా, మీ యొక్క సపోర్ట్ నాకు కావాలి. మరి ప్రతిరోజు నా ప్రార్థన అదేనండి. నేను వెతుకుతున్నాను, వెతుకుతున్నాను, ప్రభా నాలాంటి పిచ్చలు ఇంకెవరైనా కనబడతారా? ఎందుకంటే నన్ను అందరు పిచ్చిదానిలాగే లెక్క కడుతున్నారు కాబట్టి. ఒక బాయ్ ఫ్రెండ్ లేడు, ఒక స్టైల్ మెయింటెనెన్స్ లేదు, ఒక మరి జీన్స్ టీ షర్ట్స్ ప్యాంట్స్ లేవు. కాబట్టి నన్ను అందరు ఇలా చూసేవారు కింద నుండి పైకి. క్యాంటీన్కి వెళ్తున్నా అలాగే చూసేవారు. వాళ్ళు ఇంకా వారి డ్రెస్అప్ మనం చాలా మంచిగా పాష్గా ఉండేవనుకోండి. అయితే నాది ఆ విధంగా ఉండేది కాదు ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడు అయిపోతుందా ఈ కోర్సు దేవా, ఎప్పుడు వెళ్ళిపోతానా అనుకునేదాన్ని. అయితే నాలాంటి వారు ఎవరన్నా దొరికితే బాగుండు అనుకున్నాను, ప్రార్థన చేసుకున్నాను. నాకు తెలియకుండానే నా పక్క రూమ్లో మరి ఖమ్మం నుండి సిస్టర్ సాత్విక అని తను వచ్చిందండి. నేను ఎటువంటి ఆశనైతే కలిగి ఉన్నానో, ఎటువంటి ప్రార్థన ప్రతిరోజున మరి నాకు నేను చేసుకొని వెళ్ళిపోయేదాన్ని, నాకు ఎవరు తోడు లేరు కాబట్టి ప్రభా నాకు ఒక తోడు కావాలి, ప్రతిదినము నీ సన్నిధిలో మరి చక్కగా సమయాన్ని గడపడానికి నాకంటూ ఒక సోల్మేట్ని నాకు ఇవ్వండి అని నేను అడిగినప్పుడు దేవుడు ఒక మరి సాత్వికాన్ని పంపించాడు. ఎంత అద్భుతమైన అమ్మాయి అంటే తను కూడా మంచి పరిశుద్ధమైన జీవితము, వాక్యము అంటే ఎంతో ఇష్టపడే అమ్మాయి, ప్రార్థనలో గడిపే అమ్మాయి. మేమిద్దరము మరి మేమిద్దరము కలిసాము, మేమిద్దరం ప్రార్థనలో కొనసాగుతున్నాం, మేమిద్దరం వెతకడం ప్రారంభించాము. ఇంకొక అమ్మాయి తను లా చదవడానికి అక్కడికి వచ్చింది, తను పరిచయం అయింది. తను అవ్వగానే మేము ముగ్గురం కలిసి ఇంకెవరు మరి క్రిస్టియన్స్ ఉన్నా, దేవుని బిడ్డలు, దేవుని ఎరిగిన బిడ్డలున్నా వారి దగ్గరికి వెళ్ళడము, వారితో పరిచయం పెంచుకోవడం, మేమందరం కలిసి ప్రతిరోజున సాయంత్రం ప్రార్థనలో కూడుకోవడం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత అద్భుత కార్యాన్ని చేశాడంటే నేను ఏదైతే ఆశ కలిగి ఉన్నానో మరి ఆ ఆశను ప్రభు తీర్చాడండి. నేనున్న హాస్టల్లోనే, నేనున్న ప్రాంతంలోనే మరి నెలలు తిరగకుండానే దాదాపుగా 20-30 మంది మేము తయారయ్యాము. హల్లెలూయా. ప్రతిరోజున ఒక రూమ్లోకి వెళ్ళడము, ప్రార్థన చేసుకోవడం, ఆహా మనమే కాదు, మనకు మనమే చేసుకోవడం కాదు, మనకు వాక్యాన్ని చెప్పడానికి ఎవరినైనా మనం తెచ్చుకుందామని చెప్పి ఒక ప్రొఫెసర్ ఆంటీ ఉండేవారనమాట. ఆ ప్రొఫెసర్ ఆంటీని మరి ప్రతి వారం ఒకరోజు రమ్మని కోరాము. ఆ ఆంటీ వచ్చేవాళ్ళు, మాకు చక్కని వాక్యాన్ని బోధించేవారు. మరి వారానికి ఒక్కరోజు సరిపోవట్లేదు ఆంటీ, వారానికి 2 సార్లు రారా అని చెప్పాము. 2 రోజులు సరిపోవట్లేదు, 3 సార్లు వచ్చేవారండి వారానికి. పాపం తనకున్న బిజీ స్కెడ్యూల్స్లో చాలా దూరం నుండి రావాలి తను. అయినప్పటికీ మా కొరకు మరి వాక్యాన్ని అందించడానికి ఈ విధంగానే కూడుకునేవారము. క్రిస్మస్ వచ్చిందంటే ఇంకా మాకు ఆనందానికి హద్దులు లేవన్నమాట. ప్రతిరోజు నా క్యాప్స్ పెట్టుకొని మరి తిరిగేవారము క్యారల్స్ కోసమని. మరి క్రిస్మస్ ఈవెంట్ చేస్తున్నాము, మా దగ్గర రండి అని మిగతా హాస్టల్స్కి కూడా, మిగతా వారి దగ్గరికి వెళ్ళి కూడా మరి ఇన్వైట్ చేసేవాళ్ళము. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే ఇదేదో సంబరము టైంపాస్ కోసం కాదు మేము చేసింది. చూస్తున్న అపవిత్రమైన ఆ పరిస్థితులను బట్టి కొంతమంది అయినా మారితే బాగుండు, ఆ యొక్క దుష్టుడు వేస్తున్న వలలో నుండి కొంతమంది అయినా బయటకు వస్తే బాగుండు అన్న ఆలోచన మాలో ప్రభు ఆ దినం నుండే పెట్టాడు. హల్లెలూయా. కాబట్టి ఆ రోజున పిచ్చివారిగా చూసిన వారు ఇప్పుడు కాల్ చేస్తారు నాకు, మా ఫ్రెండ్స్, నా క్లాస్మేట్స్. నిజంగా మేమెంత అనుకున్నామో దానికి ఆపోజిట్గా ఈ రోజున నువ్వు ఉన్నావు. దేవుడు నిన్నెంతగా అభివృద్ధి చేశాడో, నిన్ను యూట్యూబ్లో చూసి మేము ఆనందించడం తప్ప వచ్చి మరి కలుసుకునే అవకాశాలు కూడా మాకు లేవు. అంత గొప్ప స్థానానికి వెళ్ళామని వారు అంటుంటే నిజంగా ప్రభువుకి మహిమ కాదండి. ఒక రోజున పిచ్చోళ్ళుగా చూసిన వారే, ఒక రోజున అమాయకురాలుగా దీనికి ఏమి తెలియదు, జీవించడం తెలీదు అన్నవారే ఈ రోజున మాట్లాడడానికి సమయం దొరకకుండా ప్రభు నన్ను లేవనెత్తాడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే నిజంగా దేవుడు వాడుకోవాలంటే, ఒక వ్యక్తిని దేవుడు ఎంపిక చేసుకోవాలంటే వారి యొక్క స్టేటస్ చూడడండి, వారి యొక్క అందము చూడడు, వారి యొక్క పలుకుబడి, బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీ ఏంటి చూడడు. దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు. హల్లెలూయా. మన హృదయాన్ని చూసి దేవుడు వాడుకోవడం ప్రారంభిస్తాడు. ఈ కన్యక, ఈ యొక్క మరియ కన్యక అంటే మరి ప్యూర్ హార్ట్ని కలిగి ఉంది. ప్యూరిటీ దేవునికి ఈ రోజున అన్ని కంటే కూడా, అన్ని విషయాల కంటే ప్యూరిటీ అంటే చాలా ఇష్టము. పరిశుద్ధమైన జీవితము, స్వచ్ఛమైన జీవితము, శుద్ధమైన హృదయము దేవుడు ఇష్టపడతాడండి. అందుకే హృదయ శుద్ధి గలవారు వారు ధన్యులు. ఎందుకంటే ఎవ్వరికి లేని ధన్యత హృదయ శుద్ధి గలవారు ఆ ధన్యతను పొందుకుంటారు. ఎందుకంటే వారు ప్రభుని చూస్తారు కాబట్టి. అంతకంటే గొప్ప భాగ్యం ఏముంది ఈ రోజుల్లో? కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా మరియ నుండి నేర్చుకోవాల్సిన అంశం ఏంటి? ప్యూరిటీ, శుద్ధమైన హృదయము కలిగి ఉండాలి. కలిగి ఉందామా మనము?